Lakkoju Kumari vlogs అండి. ఈరోజు మీకు tomato rasam గురించి తెలియపరుస్తున్నాను. tomato rasam ఎంతో బాగుంటుందండి. చారు, టమాటా చారు అన్నమాట, చారు రసం అంటారు. మనం ఈ చారు చాలా అన్నీ వివరించి మీకు చూపించాను. అదే ప్రకారంగా చక్కగా కాసుకొని అందులో అప్పడాలు వేసుకొని నంచుకొని తినండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఎందుకంటారేమో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు భోజనాల్లో కంపల్సరీ రసమే ఎంచుకుంటాను, సాంబార్ వేయించుకోను, రసమే, టమాటా రసమే వేయించుకుంటాను. వేయించుకుని అప్పడం నంచు తింటే ఉంటుందండి, అమోఘంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు ఇంట్లో కూడా పిల్లలు కూడా తినడానికి సరిపడా చాలా బాగుంటుందండి. చక్కగా ఇష్టంగా తింటారు, తెలుసండి, ఇష్టంగా తింటారు. tomato rasam మీరు కూడా పెట్టి చూసుకోండి ఇంట్లో, ఎందుకంటే తెలియని పిల్లలు ఉంటారు కదా, అవి కంపల్సరీ చక్కగా కాసుకొని తినండి. చారు, టమాటా చారు చాలా బాగుంటుందండి. ఓకే, నేను పెట్టాను కదా, అదే ప్రకారంగా మీరు కూడా పెట్టుకోండి. tomato rasam చక్కగా తినండి, పిల్లలు మీరు చేసుకుని తినండి. అన్నీ వివరించి నేను చెప్పాను దాంట్లో చారు గురించి, అదే ప్రకారంగా కాసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టమాటా చారు చేసి చూపిస్తానండి, ఎలా చేయాలి ఏంటి అనేసి. ఓకే, మీకు చూపిస్తాను అన్నీ వివరించి. ఇవిగోండి చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, ఇవి ఉప్పు కారం అన్నీ మీకు వేసి నేను చూపిస్తాను కదా. ఇదిగోండి చక్కగా నిమ్మకాయ అంత సైజు ఈ రకంగా చింతపండు వేస్తున్నాను. ఇలా గీసేస్తామే. ఓకే, దానికి ఉప్పు వేస్తున్నానండి. అది చింతపండు వేస్తాం కదా, ఉప్పు చూసారుగా, అది ఉప్పు వేసేసాము. ఇప్పుడు పసుపు వేద్దామండి. చూసారుగా, టమాటా చారు కాద్దామన్నమాట ఈరోజు. కొంచెం కారం, పచ్చిమిర్చిను తాలింపులో కూడా వేస్తాం కదా, ఎంతో అక్కర్లేదు, కొంచెం చాలు. కొంచెం వేసాం కదండి. ఇగోండి ఇప్పుడు టమాటాలు మెత్తగా పిసికేసి ఈ రకంగా ఈ టమాటా చారు అనమాట. ఇవి మెత్తగా గుజ్జులాగా పిసికేయాలండి, మెత్త పేస్ట్ లాగా వచ్చేయాలి. ఈ రకంగా సో మంచి టేస్ట్గా ఉంటుంది టమాటా చారు. మామూలు చారుకి ఈ చారుకి టేస్ట్ చూసారా, ఇదిగో ఇలా గుజ్జు వచ్చేయాలన్నమాట పేస్ట్ కింద. అదిగోండి బాగా మెత్తగా పిసికేయాలి ఇలాగా.
చూశారు కదా, ఈ విధంగా పిసికేసాను. ఇంకొకటి కూడా చక్కగా ఆల్రెడీ సన్న ముక్కగా నాలుగు ముక్కలుగా తరిగేసుకుని ఇలా పిండేసుకుంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి అలాగా. అయితే టమాటా వేసాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి, బెల్లం, కొత్తిమీర అండి, ఇది కరివేపాకు. చూసారా, చక్కగా ఈ విధంగా మరగనిద్దాము చారు. మంచి కమ్మని వాసన, మంచి స్మెల్ వచ్చేద్దండి. అన్ని రకాలు వేసామేమో చక్కగా. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. టమాటా చారు అనమాట, rasam tomato rasam అంటారు. tomato rasam ఎలా మరుగుతుందో చూసారా? చూసారా, మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూసారా, ఆ రకంగా చక్కగా చేసుకోవాలి. మీకు అన్నీ చెప్పాను కదా. ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను ఇక. ఓకే, చూసారుగా చక్కగా మరుగుతుంది. పచ్చిమిరపకాయలు అవన్నీ చక్కగా చూసారు కదండి, ఆ విధంగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు తాలింపు పెడతాను. ఎలా పెట్టాలో మాకు కూడా చూపిస్తాను నేను. అదిగోండి, ఆయిల్ పోసాను, వెల్లుల్లిపాయలు వేసానండి. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. చూసారా, ఆ విధంగా అన్నీ మినపప్పు అన్నీ వేసేసామండి. ఇదిగోండి చక్కగా చారు తాలింపు ఈ రకంగా పెట్టుకోవాలి. టమాటా రసం చూసారు కదా. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. అయిపోయిందండి, చక్కగా ఎగేసింది కదా. ఇదిగోండి సరిగ్గా చక్కగా అలా పెట్టేసుకోవాలి. చూసారుగా, ఆ విధంగా చక్కగా పెట్టుకోవాలి చారు. ఎంత బాగుందో చూసారా, చక్కగా తేటగా చక్కగా. ఇదిగోండి అదనమాట tomato rasam రెడీ అయిపోయింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.